అప్పుడు ఎప్పుడో ప్రసాద్ చిన్నగా ఉన్నప్పుడు. కానీ కావాలి కారు అని మేము అనుకున్నాము. కాకపోతే మా కలలు నెరవేరలేదు. యూనిటీ ద్వారా మా కలలు నెరవేరింది సార్.
సంతోషమా?
సంతోషం, సంతోషం సార్.
ఒక్కడే ఆస్తులు ఏమన్నా ఉంటే నాకే రాయి. ప్రసాద్ చాలా అయింది. ఈరోజు హ్యాపీగా ఉన్నావా మనం?
చాలా అంటే చాలా హ్యాపీ. చాలా.
ఇప్పుడు కోడలు చూడమన్నా మరి చూడ వద్దానా? ఏమున్నా పర్లేదా? అయినా మీకు నెలకు 5 లక్షలు వస్తుంది. నువ్వు వారానికి ఒక తులం బంగారు కోడలు పెట్టినావు అనుకో, మా అత్త కాదు మా అమ్మ అని చెప్తారు.
ఎస్.
వారానికి కాదు, నెలకు ఒకసారి, నెలకు ఒకసారి 2 తులాలు ఉల్టా గిఫ్ట్ ఇవ్వాలి మీ కోడలికి. కోడల కాలు గుంజినట్టయితే అత్తమ్మ నువ్వు కాలు తీసి కాలు పెట్టకంటారు. మీ అమ్మని అట్లనే చూసుకోవాలి మనం. ఆ? బెంజికాలు తిప్పాలి మనం. గట్టిగా క్లాప్స్ ఇవ్వండి. ప్లస్ బీడీలు చేస్తుండే, ప్లస్ సార్కు వ్యవసాయంలో సపోర్టింగ్ కూడా చేస్తుండే. వీళ్ళు కార్ తీసుకున్నారు. వీళ్ళకి ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇద్దాం. మీ ఫ్యామిలీ ఎవరైనా వచ్చారా సార్? బావ, బామ్మర్ది, అత్త, మామ, కొంచెం మీ దెబ్బ వాళ్ళ తప్ప సార్. సో వీళ్ళకి రికగ్నైజ్ చేయడానికి నేను ఇన్వైట్ చేస్తున్నా డియూసిడీస్. ఫస్ట్ రెండు కార్లు చేసి మళ్ళీ రెండు కార్లు చేద్దాం. ఆ కారు బట్టలు అందరు సూట్లు ఇప్పి కప్పండి దానికి. డియూసిడీస్ ప్లీజ్. Simhachari sir, Jala Srinivas sir, Bharat sir, Sandhya madam. అక్కడికి ఇక్కడ ఒక్కొక్కరు సార్, ఒక్కొక్కరు మమ్మ. ఇగో మీరు సంధ్య మేడం టచ్ చేయండి. మీరు లేడీస్ అంతా ఒక్కరు టచ్ చేసి ఆ లేడీస్ని ఒకరొకరు టచ్ చేయండి. దూరం దూరం ఫోటోలో రావాలి. అందరు టచ్ కావాలి. మీరు నన్ను టచ్ చేయండి. మామ అనండి. అందరు బొకే ఇచ్చిన. అరే టచ్ చేయబ్బా ఒకరు ఒకరు. ఇంతమంది బొకే ఇచ్చినారు. నవ్వండి. ప్రణయ్, నువ్వు గుట్టెక్కినావు. డన్. ఇటు.